శ్రీ వీరకేతాంబాయ్ నమః. ఆంధ్రప్రదేశ్లోని శ్రీ సత్యసాయి జిల్లాలో madakasira మండలంలో ఉన్న సుమారు 900 సంవత్సరాల క్రితం వెలిసిన శ్రీ వీరకేతమ్మ దేవాలయం యొక్క బ్రహ్మరథోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. సువిశాల భరతావనిలో ఎన్నో అతి పురాతన ఆలయాలు కొలువై ఉన్నాయి. ప్రతి దేవాలయం ఒక చారిత్రాత్మక సంఘటనకు నిదర్శనం. శ్రీ వీరకేతమ్మ దేవాలయం కూడా అందులో ఒకటి. సుమారు 900 సంవత్సరాల క్రితం veerakethamma, వీరకేతప్ప అనే దంపతులు పశువుల కాపరులుగా ఉండగా విలువైన వస్తువులు, ధనం ఉన్నాయనే భ్రమతో కొంతమంది దొంగలు వీరకేతప్పను చంపగా అది తెలిసిన veeraketamba ammavaru ప్రస్తుతం మనం దర్శించుకుంటున్న మూలమూర్తి ప్రతిష్టాపితమైన ప్రదేశంలో అగ్నిప్రవేశం చేస్తూ నా భర్తను చంపిన వారు శిలలుగా మారుగాక అని శపించింది. అప్పటి నుండి నేతప్ప, కేతప్ప అనేవారు చిన్న రాళ్లను అమ్మవారి స్వరూపంగా భావించి పూజించేవారు. ఇలా పూజలు జరుగుతుండగా కాలక్రమేణా నేతప్ప, కేతప్ప వారి మూడవ తరం వారు అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ కావించారు. ఇప్పుడు మనం చూసి తరిస్తున్న అమ్మను వారు ప్రతిష్ఠించినదే. నమస్తే వీరకేతాంబ సత్యధర్మస్వరూపిణి, భక్తాభీష్టప్రదే దేవి సర్వారిష్ట వినాశిని. అమ్మవారి ఆలయంలో ప్రతి మంగళవారం మరియు శుక్రవారం అన్నదానం నిర్వహిస్తారు. ప్రతి సంవత్సరం మాఘమాసంలో వచ్చే మొదటి ఆదివారం అమ్మవారికి రథోత్సవం నిర్వహిస్తారు. శ్రావణ మాసం మూడవ శుక్రవారం అమ్మవారికి ఒడిబియ్యం కార్యక్రమం చేస్తుంటారు. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. భక్తుల అభీష్టాలను నెరవేర్చే పరాశక్తి, కోరిన కోర్కెలు తీర్చే కల్పవల్లి శ్రీ వీరకేతాంబ అమ్మ. ఆ తల్లి చల్లని కటాక్ష వీక్షణాలు మన అందరిపై ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ అమ్మవారి దర్శన భాగ్యం కలగాలని ప్రార్థిస్తున్నాం. సర్వే జనా సుఖినో భవంతు.